కేంద్ర ప్రభుత్వం మీ మొబైల్ ఫోన్లో ఈ యాప్ ఉంటే వెంటనే అలర్ట్ అయ్యి ఈ విధమైన మెసేజ్లు వస్తే మాత్రం జాగ్రత్తగా ఉండాలంటూ సూచనలు అయితే జారీ చేసింది. ఇప్పుడున్న కాలంలో అంతా కూడా ఫైవ్ జీ నడుస్తూ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరియు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వారు ఇటువంటి హెచ్చరికలు అనేవి ప్రతి ఒక్కరికి అలర్ట్ చేసే విధంగా అన్ని డిపార్ట్మెంట్ల వారీగా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ కూడా హెచ్చరికలను పంపిస్తుంది. మరి ముఖ్యంగా సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ హెచ్చరికలు అయితే చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క యూజరు, మొబైల్ వాడుతున్న ప్రతి ఒక్క యూజర్ కూడా వీటినైతే తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. సో మనం రోజువారీ వాడే యాప్స్లోనే ఈ స్కామ్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ స్కామ్ను మనం గుర్తించకుండానే మన అకౌంట్లో డబ్బులు అనేవి పోతూ ఉంటాయి. సో గుర్తించి అలర్ట్ అవుతే చాలా చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ జంపుడు డిపాజిట్ స్కామ్ అనేది ఒకటి జరుగుతూ ఉంది. సో దాని మీద అయితే కేంద్ర ప్రభుత్వం మరియు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వారైతే ఒక అలర్ట్ని అయితే జారీ చేశారు. అదైతే ఇప్పుడు మనం చూద్దాం. ఎవడైనా లైక్ చేయండి. ముందుగా మొబైల్ ఫోన్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్య కాలంలో చెల్లింపులు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళందరికీ కూడా జాగ్రత్త అనేది చెప్తోంది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే కొత్తగా మరో సైబర్ స్కామ్ అనేది వెలుగులోకి అయితే వచ్చింది. అదే జంపుడ్ డిపాజిట్ స్కామ్. ఈ స్కామ్ అనేది అసలు ఎలా జరుగుతున్నది కూడా యూజర్కి అర్థం కాకుండా పోతుంది. ఇటీవల కాలంలో సైబర్ మోసగాళ్లు రోజుకో వేషం వేసి దోచుకునేందుకు ప్లాన్ చేస్తున్నారు. గతంలో ఓటీపీ పేరుతో అనేక మంది అమాయకుల ప్రజలను లూటీ చేసిన కేటుగాళ్లు ఇప్పుడు మరో స్కామ్కి అయితే తెరలేపారు. అదే జంప్ డిపాజిట్ స్కామ్. వీరి లక్ష్యం మొబైల్ మనీ యూజర్లు అనమాట. ప్రధానంగా మొబైల్ ఫోన్ల ద్వారా చెల్లింపులు అనేవి చేసేవారు ఎవరైతే ఉంటారో వీళ్ళు లక్ష్యంగా చేసుకొని ఈ దందా అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కొత్త స్కామ్ గురించి తమిళనాడు పోలీసులు అయితే కంగుతినే విధంగా వాళ్ళు వింగ్లో హెచ్చరికలు చూసి చూశారనమాట, జారీ కూడా చేశారు. ఈ మోసం యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఇతర ఏ ప్లాట్ఫామ్లో మీరు యూపీఐ పేమెంట్స్ చేస్తున్నా కానీ వీటి నుంచి అయితే అనధికారికంగా ఉపసంహరణ నిర్వహించడానికి వినియోగదారులు అయితే చీట్ చేస్తున్నారని తెలిపింది తమిళనాడు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్. అయితే ఈ సైబర్ క్రైమ్ అనేది ఎలా చేస్తా మనకి స్కామ్ అనేది ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తారనేది కూడా చెప్పారు. ముందుగా మొబైల్ ఎవరైతే యూజ్ చేస్తూ ఉంటారో స్మార్ట్ ఫోన్, సో వాళ్ళలో కొంతమంది యూపీఐ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ముందుగా ఆ సైబర్ మోసగాడు బాధితుడి బ్యాంక్ అకౌంట్కు యూపీఐ ద్వారా కొంత డబ్బునైతే పంపిస్తాడనమాట. సాధారణంగా అయితే ఐదు వేల రూపాయల పైనే పంపిస్తూ ఉంటారు. ఆ తర్వాత బాధితుడు ఎవరైతే మెసేజ్ పొందుతాడో అతనికి ఒక ఎస్ఎంఎస్ బ్యాంకు ద్వారా డిపాజిట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆ క్రమంలో బ్యాంకు బ్యాలెన్స్ని అయితే చూడడానికి బాధితుడైతే బ్యాంకింగ్ యాప్ను వెంటనే ఓపెన్ చేస్తాడు. అక్కడ మోసగాడు మీ ఖాతా నుంచి పెద్ద మొత్తాన్ని విత్డ్రా చేయమని రిక్వెస్ట్ పెడతాడనమాట. ఈ క్రమంలో మీకు డబ్బులు పడ్డాయనే తొందరలో ఆతురతో మీరు ఆ సందేశం చూడకుండా వెంటనే మీ పిన్ ఏదైతే ఉంటుందో యూపీఐ పిన్, దాన్ని ఎంటర్ చేయడం ద్వారా మీకు సంబంధించిన డబ్బు ఏదైతే ఉంటుందో మీ అకౌంట్ నుంచి కట్టి అది మోసగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్లోకి అయితే సులభంగా విత్డ్రా అనేది అవుతుంది. సో ఇది చాలామందికి అయితే తెలియక చేస్తూ ఉంటారు. ఇక్కడ రిక్వెస్ట్ అనేది వస్తుంది. రిక్వెస్ట్ రాగానే డబ్బులు పడ్డాయనే నేతృత్వంలో అందరూ కూడా వెంటనే పిన్ను అకౌంట్లో డబ్బులు పడ్డాయి చెక్ చేయాలనే ఉద్దేశంతో చెక్ చేస్తారు. ఒకవేళ మీరు ఈ విధంగా చెక్ చేసుకోకపోయినా కానీ వెంటనే మీకు ఒక మెసేజ్ కూడా పంపిస్తారు సైబర్ నేరగాళ్ళు. వాళ్ళు మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, పొరపాటున మా అకౌంట్ మళ్ళీ కొట్టండి అని కూడా మీకు చెప్తారనమాట. ఇది ఒక రకమైన స్కామ్ కూడా వెలుగు చూస్తుంది. దీన్ని నివారించడం ఎలా అని కూడా మనం ఒకసారి చూస్తే, దీన్ని ఒకవేళ మీకు ఇలాంటి స్కామ్ గురించి ఏమైనా వస్తే మాత్రం ఇది ఒకసారి చూడండి. మీకు ఒక పంపించిన ఎస్ఎంఎస్ ఆధారంగా మీ ఫోన్ హ్యాక్ చేసి డబ్బులు లూటీ చేస్తున్నారని అధికారులు చెప్తున్నారు. ఇలాంటి క్రమంలో మీరు అలాంటి సందేశాలు ఏమైనా వస్తే వెంటనే బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేయకుండా ఉండడం మంచిదని చెప్తున్నారు. అలాంటివి వచ్చిన వెంటనే ఒక పదిహేను నుంచి ముప్పై నిమిషాల వరకు టైం అనేది పెట్టుకొని చూడండి. ఇలా చేయడం ద్వారా అవాంఛనీయ అలాంటి ఉపసంహరణ అభ్యర్థనలు అనేవి తొలగిపోతాయి. దీంతోపాటు ఉద్దేశపూర్వకంగానే మీరు పిన్ నెంబర్ మొదటిసారి నమోదు చేయడం వలన కూడా, అంటే రాంగ్గా ఎంటర్ చేయడం వలన కూడా ఆ అభ్యర్థన అనేది రద్దు అవుతుంది. కాబట్టి మీకు వచ్చే డిపాజిట్ల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలని సూచించారు. పెద్ద మొత్తంలో వస్తే మాత్రం ముందుగా బ్యాంకుని సంప్రదించాలని కూడా తెలపడం జరిగింది. ఇక్కడ ఎక్కడ ఫిర్యాదు చేయాలని కూడా చాలామంది అయితే డౌట్ పడుతూ ఉంటారు. మాకు డబ్బులు పోయాయి, ఎక్కడ ఫిర్యాదు చేయాలి, ఏ విధంగా ఫిర్యాదు చేయాలని అడుగుతుంటారు. దీన్ని కూడా స్పెషల్గా సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ కూడా ఉంది. అనేక ఫిర్యాదులు అందాయని కూడా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో మీరు ఈ సైబర్ క్రైమ్ పోర్టల్లో వెళ్ళి మీరు సైబర్ క్రైమ్ మీరు ఫైల్ అనేది చేయాలనుకుంటే ఫైల్ కూడా చేయవచ్చు. లేదంటే మాత్రం మీకు సమీపంలో ఉండే fibre cyber crime police station దగ్గరికి వెళ్ళి ఆ పోర్టల్లో లేదా మీకు ఫిర్యాదు చేయాలనిపిస్తే మాత్రం మీరు రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు మీ కంప్లైంట్ అనేది తీసుకుంటారు. ఇలాంటి సంఘటనకు గురైన వారు మాత్రం తక్షణ చర్యల కోసం వెంటనే ఫిర్యాదు చేయాలని కూడా సైబర్ క్రైమ్ విభాగం అయితే సూచించింది. ఒకవేళ మీ అకౌంట్ నుంచి డబ్బు పోయినట్టయితే మాత్రం వెంటనే ఒక గంట, అంటే గోల్డెన్ అవర్స్ అంటారు, ఒక గంట వ్యవధిలో మీరు సైబర్ క్రైమ్ వింగ్కి ఫోన్ చేసి చెప్పడం కానీ, లేదా మీ దగ్గరలో ఉండే సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం కానీ చేసినట్లయితే ఒక్క గంట, అంటే డబ్బులు పోయిన వెంటనే ఒక గంటలోపు మీరు పోయి కంప్లైంట్ కానీ ఇచ్చినట్లయితే మీ డబ్బు వెంటనే పొందే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే రికవరీ చేయడానికి కొంత ఎక్కువ టైం అనేది, అంటే ఎక్కువ సేపు మనకి టైం వేస్ట్ అవ్వకుండా వెంటనే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి అవతల వ్యక్తి కూడా డబ్బులు అనేవి వేస్ట్గా ఖర్చు చేయకుండా ఉండి లాక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు డబ్బులు అనేవి పోగొట్టుకోకుండా ఉండేదానికి కొంచెం అవకాశం అయితే ఉంటుంది. సో తప్పనిసరిగా మీ మొబైల్ ఫోన్లో కానీ ఇటువంటి మెసేజ్లు కానీ ఏమైనా అన్నోన్ యాప్స్ కానీ లోన్ యాప్స్ కానీ ఏమైనా ఉంటే మాత్రం వెంటనే అలర్ట్ అవ్వండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏమైనా తప్పుడు మెసేజ్లు కానీ మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, మేము పొరపాటున కొట్టాము, వేరే వాళ్ళు కొట్టబోయి మీకు కొట్టామని చెప్తే మాత్రం ఒకటి రెండు సార్లు వెరిఫై చేసుకోండి. మీకు డబ్బులు అనేవి నిజంగా వచ్చాయా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కావాలంటే మీ దగ్గరలో బ్యాంక్ ఉంటే మాత్రం బ్యాంకు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. లేదా అఫీషియల్గా మీకు బ్యాంకులు ఏవైతే ప్రొవైడ్ చేసే స్టేట్ బ్యాంకుకు సంబంధించి యోనో ఎస్బీఐ అకౌంటు, లేదా యూనియన్ బ్యాంక్కి సంబంధించి యోమ్ బ్యాంక్ అకౌంటు, చైతన్య గోదావరి బ్యాంక్కి సంబంధించి సిజిజి బ్యాంక్ అకౌంట్లు, ఏ ఏ బ్యాంకుకి సంబంధించి ఆ బ్యాంకుకి అఫీషియల్ మనకి బ్యాంకింగ్ యాప్స్ అయితే ఉంటాయి. ఈ ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటివి కాకుండా అఫీషియల్ యాప్స్ అయితే ఉంటాయి. వాటిల్లో మీరు లాగిన్ అయ్యి మీకు అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా, రిక్వెస్ట్లు వచ్చాయా లేదా అనేది కూడా చెక్ చేసుకుని ట్రాక్ చేసుకోవచ్చు. అది ఇంకా బెస్ట్ ఆప్షన్ అయితే చెప్తాను. మీరు వెంటనే ఓపెన్ చేసి ఫోన్పే ఓపెన్ చేసి మీరు పిన్ ఎంటర్ చేసి డబ్బులు చెక్ చేసుకునే దానికంటే అఫీషియల్గా మీకు సంబంధించి బ్యాంకుకి సంబంధించి అధికారిక యాప్ ఉంటుందో దాంట్లో లాగిన్ అయ్యి అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా డబ్బులు పోయాయా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీరు మీకు తెలియకుండా డబ్బులు అనేవి కట్ అవుతున్నాయంటే మాత్రం వెంటనే మీ బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఒకసారి నా అకౌంట్కి ఏమైనా చెక్ చేయండి అని అడిగి వెంటనే తెలుసుకొని స్టేటస్ చూసుకొని అది బ్యాంకు వారి తప్పిదమా లేదా సైబర్ క్రైమ్ అటాక్ ఏమైనా జరిగిందని చూసుకొని మీరు అలర్ట్ అయితే అవ్వండి. సో ప్రజెంట్ అయితే మార్కెట్లో చాలా స్కామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఓటీపీ స్కామ్స్ అనేవి, ఇప్పుడు కొత్త జంపుడు డిపాజిట్ స్కామ్స్ అని, ఇప్పుడు గతంలో చూస్తే కొంత డబ్బు అనేది అకౌంట్లోకి వేసి మళ్ళీ పంపించండి మాకు అర్జెంటు వేరే నెంబర్ కొట్టమే మీరు మీ నెంబర్కి వచ్చిందని చెప్పి ఈ రకమైన స్కామ్స్ కానీ జరుగుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీటి మీద అవగాహన అనేది ప్రజెంట్ గవర్నమెంట్ కూడా చేస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అన్నోన్ యాప్స్కి అయితే చాలా చాలా దూరంగా ఉండడం బెటర్. లోన్ యాప్స్కి అయితే మరీ ఎక్కువగా దూరంగా ఉండండి. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండే సిచ్యువేషన్. ఇది ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాలనుకున్న అంశం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఈ వీడియో మీ తోటి వారికి కూడా షేర్ చేస్తే చాలా చాలా ఉపయోగపడుతుంది.